సామాజిక న్యాయం HINDU9 NEWS లక్ష్యం. క్షణక్షణం ప్రజల పక్షం, వాస్తవికతకు మా ఛానల్ నిదర్శనం. పెన్నే గన్నుగా నిరంతరం దినపత్రిక ద్వారా మాకు నచ్చిన ప్రజలు మెచ్చిన వార్తల ద్వారా, వ్యాసాల ద్వారా, స్పెషల్ స్టోరీ ద్వారా నిరంతరం మీ ముందు ఉంటున్నది HINDU9 NEWS web దినపత్రిక. నమస్తే. అది అక్టోబర్ 5, 1969. అప్పుడు రంగారెడ్డి జిల్లా, ఇప్పుడు వికారాబాద్ జిల్లా. ఈ జిల్లాలోని పెద్దేముల్ మండలంలోని ఓ పల్లె, ఆ పల్లె పేరు మంబాపూర్. మంబాపూరులో పుట్టి పెరిగిన పేరు సాయిని నారాయణ రెడ్డి. ఈ పేరు జిల్లా వ్యాప్తంగా అనేక సందర్భాలలో రాజకీయవేత్తగా చాలా సంవత్సరాల నుండి మనం వింటున్నది.
కాంప్లెక్స్ ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. దానికి కష్టపడి మన ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారు సీఎంతో చర్చించి
అంతకుముందు నారాయణ రెడ్డి కుటుంబ నేపథ్యం ఒక్కసారి తెలుసుకుందాం. మాజీ సర్పంచ్గా గ్రామానికి సేవలు అందించి స్వర్గస్థులైన సాయిని భీమ్రెడ్డి. భీమ్రెడ్డి ఆనాడు రాజకీయాలలో ఒక వెలుగు వెలిగిన పేరు. స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యే నారాయణరావు ప్రియా స్నేహితుడు, సౌమ్యుడు స్వర్గీయ భీమ్రెడ్డి. భీమ్రెడ్డి రాజకీయాలను చూస్తూ పెరిగి భీమ్రెడ్డి వద్ద రాజకీయ ఓనమాలు నేర్చుకొని తాండూరు ప్రాంతంలో ప్రజలకు, తనను నమ్మిన వర్గాలకు రాజకీయ చాణక్యంతో గ్రామాల అభివృద్ధికి, ప్రజాసేవ అభివృద్ధికి రాజకీయంగా అనేక సందర్భాలలో సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నది ప్రస్తుత ఈ Kotapalli market committee vice chairman Narayana Reddy. కానీ నారాయణ రెడ్డి రాజకీయాలకు అతీతంగా మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా సేవా దృక్పథం ఉన్నవాడే లీడర్ అంటూ పరితపించి గమనించి అలవర్చుకున్న నారాయణ రెడ్డి ఎదిగిన కొద్దీ ఒదిగుంటూ ఇంకా చాలా సాధించాలనే లక్ష్యం, తపన, పేదలకు నమ్మిన వర్గాలకు ఏదో చెయ్యాలని అంతిమ లక్ష్యం ఉన్న వ్యక్తులే లీడర్లు. The leader అనే నారాయణ రెడ్డి వ్యక్తిత్వాన్ని ఎరిగిన సేవ ముందు, రాజకీయం తర్వాత. సేవతో పాటు రాజకీయ నాయకత్వ లక్షణాలను అలవర్చుకొని స్వచ్ఛంద సేవ మొదలుపెట్టాడు నారాయణ రెడ్డి. అన్నట్లు గతంలో తన స్వగ్రామమైన మంబాపూర్లో ముస్లిం వారికి తన సహచర మిత్రులతో కలిసి ముస్లింలు పండగలకు, పబ్బాలకు అక్కడ వెళ్లి ప్రార్థనలు చేసే ఈద్గా వద్ద వారి క్షేమాలను కోరి స్వచ్ఛందంగా బోరు వేయించి మంచితనాన్ని, తన మాటను, దాతృత్వాన్ని చాటుకున్నది నారాయణ రెడ్డి మనస్తత్వమే. ఒక వర్గం కాదు, అన్ని వర్గాలు అన్ని మతాలు నావంటూ ముందుకు కదిలిన వైనం నారాయణ రెడ్డి నైజం. చర్చి నిర్మాణానికై అదే గ్రామంలో తన వంతుగా ఆర్థిక సాయం అందించి ఆ నిర్మాణానికి తన వంతు చెయ్యి కలిపిన గుణమున్న వ్యక్తి నారాయణ రెడ్డి. గుడులకు గోపురాలకు శారీరక శ్రమతో పాటు సేవలతో పాటు ఆర్థిక సేవలు అందించి అటు తన మతం పట్ల ఉన్న ప్రేమను, గౌరవాన్ని, అభిమానాన్ని పంచుకున్న ఆయన సేవలే అన్నిటికీ ఆదర్శం. ఇది నిజం.
పురస్కరించుకొని మన మంబాపూర్ గ్రామంలో మన ముస్లిం సోదరులకు ఇక్కడ వీళ్ళ దగ్గర నీళ్ళ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మన ఇబ్రాహిము మన అంత పెద్ద గ్రామ పెద్దలు దృష్టికి తీసుకురావడం జరిగింది. మనం వెంటనే బ్యావర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు సొసైటీ చైర్మన్కు ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆయన బోరుకు వేపించడానికి సిద్ధంగా ఉండి బోరును పంపించడం జరిగింది. మరియు ఇతరులు మోటార్ గురించి కూడా చెప్తే నీళ్లు పడ్డ తర్వాత మోటార్ కూడా ఫిట్ చేద్దామని నేను కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ ఏదో మన రంజాన్ సందర్భంగా నీళ్ళ కోసం కృషి చేసి అందరం కలిసిమెలిసి ఉండే విధంగా ఈ బోర్ కానీ మోటార్ కానీ వేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
డెవలప్మెంట్ చేయడానికి నా వంతుగా ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను కూడా ఖచ్చితంగా భగవంతుని కృపతోని ఈ ప్రాంత అభివృద్ధికి నా వంతు కూడా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ,
వాటితో పాటు పాఠశాలలో చదువుతున్న అన్ని వర్గాల పేద విద్యార్థులకు పలకల నుండి బలపాల వరకు, పెన్నుల నుండి పుస్తకాల వరకు, తాగే నీటి నుండి ఆడే ఆట స్థలాల వరకు తన వంతుగా ఆ పాఠశాలకు అందించిన సేవలు ఎన్నో.
మన నారాయణ రెడ్డి సార్ గారు ఆ అమ్మాయి ఖర్చుల నిమిత్తము మన విద్యార్థులకు 3000 డొనేట్ చేయడం జరిగింది. Big clap. 1 2.
మా పాఠశాలలో కష్టపడి క్రీడలనే కాకుండా విద్యాబోధనలు కూడా వాళ్ళు సక్రమంగా చెప్పి సహకరించాలని కోరుకుంటున్నాను. మరియు స్టేట్ లెవెల్లో ప్రైజులు కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే స్టేట్ లెవెల్లో వెళ్ళిందో అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా మనకు ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ఏదో ఒక ప్రైజ్ తీసుకొచ్చేటట్లు మీరు కృషి చేయాలి. మీకు మేము తగిన విధంగా తప్పకుండా ప్రోత్సహిస్తాము. మా ఉపాధ్యాయులతో ఎటువంటి సహకారమైనా, మా గ్రామం నుంచి సహకారమైనా, నేను ఏ రకంగా నా వ్యక్తిగతంగా కూడా ఎటువంటి సహకారం ఉన్నా మీకు తప్పకుండా సహకరిస్తాను. ఆర్థికంగా కానీ లేకుంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ ఏ విధంగా అయినా సరే మీకు తప్పకుండా మా ఆశీస్సులు ఉంటాయి. మీరు ముందుకు తీసుకుపోవాలి. మా మంబాపూర్ పాఠశాలను కూడా మండలంలో మంచి గుర్తింపు తెచ్చే విధంగా చేయాలని కోరుతూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు.
అన్ని సేవలతో పాటు మనిషిగా పుట్టినప్పుడు వెంట తెచ్చుకున్నది ఏమీ లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదు అనే ఒక చరిత్ర సత్యాన్ని నమ్మి మంచి చెడ్డ తప్ప ఏమీ లేని మానవ జీవిత పోరాటంలో తనకు చేతనైనంత తోటి పేద వర్గాల ప్రజలకు చేతనైన సాయం చేయాలనే ఆలోచన వచ్చిందేమో నారాయణ రెడ్డికి. అయితే ఒక్కసారి ఇలాంటి ఆలోచన కలిగిన వ్యక్తుల్లో ఒక్కసారి రాజశేఖర్ రెడ్డి చరిత్ర తెలుసుకుందాం. ఇలాంటి ఆలోచన కలిగిన వ్యక్తుల్లో ఇది రాజకీయంగా కావచ్చు, సేవాపరంగా కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓ అపర భగీరథుణ్ణి చూశాం. ఆయనే స్వర్గీయ రాజశేఖర రెడ్డి. ఆయన పోయే నాటికి ప్రజలకు తన నచ్చింది మెచ్చింది తాను నిర్మించిన రూపాయికే వైద్యం హాస్పిటల్ సేవ కావచ్చు చేసిన చరిత్ర రాజశేఖర రెడ్డిదే. అయితే రాజకీయంగా తన సేవలను మెచ్చుకున్న వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు. ఇది చరిత్ర సత్యం. తాను వెళ్ళిపోయిన ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక స్పష్టమైన తీర్పునిచ్చారు. మంచి చేసే వాళ్ళు మా గుండెల్లో ఉంటారు. ఆ గుండె ఆగినప్పుడు ఆ పాత రాష్ట్రంలో ఆ గుండె ఆగిన మాట చెవుల వేసుకున్న వేలాది గుండెలు అలసి సొలిసి సొమ్మసిల్లిపోయి నేల రాలిన పేద గుండెలు ఆనాడు ఎన్నో. అలా నారాయణ రెడ్డి చెడులో మంచి వెతుక్కున్న leader of the leader Narayana Reddy. తాను పుట్టి పెరిగిన నేల మంబాపూర్లో ఏ మూలన ఏ పేదోడి గుండె ఆగినా ఆగిన ఆ పేదల గుండెల సప్పుడు విన్నప్పుడు తన సహచర వర్గంతో ఉటావుటిన ఆగిన ఆ పేదోడి ఇల్లుకు చేరుకొని తుది శ్వాస విడిచి వెళ్ళిపోయిన వ్యక్తుల అంత్యక్రియలకు తనకు చేతనైన ఆర్థిక సాయం అందించి, అధైర్యపడకండి, నేనున్నా, ఏడ్చి ఏడ్చి అలసిపోయిన ఆ కుటుంబాల మనుషులకు ధైర్యం చెప్పి అండగా నిలబడ్డ నిబద్ధతకు ఈ కాలం లీడర్ నారాయణ రెడ్డి.
దీనికి కాలు బాగలేదు.
స్వాతి.
ఈ కాలం లీడర్కు కావాల్సింది సేవ మొదలు, రాజకీయం తర్వాత అని ఒక స్పష్టమైన అర్థం పరమార్థం చెప్పిన సాయిని నారాయణ రెడ్డి ఆ ప్రజల గుండెల్లో ఆత్మబంధువుగా నిలబడ్డాడు. ప్రజలు నచ్చిన మెచ్చిన క్యాడర్కు ధైర్యం ఇచ్చిన లీడర్ నారాయణ రెడ్డి. ఇది నారాయణ రెడ్డిలో దాగి ఉన్న మరో సేవాగుణం. That is Narayana Reddy. నమస్తే.